Telangana రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీతారెడ్డి congress పార్టీలో చేరారు. ఆమెతో పాటు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ప్రొఫెసర్ బానోత్ రమణ నాయక్ అంతా హస్తం పార్టీలో చేరారు. టీ congress ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో congress కండువా కప్పుకున్నారు. చేవెళ్ల లోక్సభ సీట్ హామీతోనే పట్నం సునీత మహేందర్ రెడ్డి congress లో చేరినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సికింద్రాబాద్ కానీ మల్కాజ్గిరి లోక్సభ సీట్ ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. congress లో చేరిన మరో నేత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈయన టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ స్వయానా మామ. అయితే congress party మాత్రం వీరిద్దరికి ఎలాంటి హామీ ఇచ్చింది అనే విషయం మాత్రం బయటకు రాలేదు. congress పార్టీలో చేరిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, బొంతు రామ్మోహన్ దంపతులు, ప్రొఫెసర్ బానోత్ రమణ నాయక్. ఇక వీరంతా congress లో చేరిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డిని కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన కూడా రానున్న ఎన్నికల్లో సైనికుల్లా పనిచేసి పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. Telangana రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీతారెడ్డి congress పార్టీలో చేరారు. ఆమెతో పాటు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ప్రొఫెసర్ బానోత్ రమణ నాయక్ అంతా హస్తం పార్టీలో చేరారు. టీ congress ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో congress కండువా కప్పుకున్నారు. చేవెళ్ల లోక్సభ సీట్ హామీతోనే పట్నం సునీత మహేందర్ రెడ్డి congress లో చేరినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సికింద్రాబాద్ కానీ మల్కాజ్గిరి లోక్సభ సీట్ ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. congress లో చేరిన మరో నేత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈయన టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ స్వయానా మామ. అయితే congress party మాత్రం వీరిద్దరికి ఎలాంటి హామీ ఇచ్చింది అనే విషయం మాత్రం బయటకు రాలేదు. congress పార్టీలో చేరిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, బొంతు రామ్మోహన్ దంపతులు, ప్రొఫెసర్ బానోత్ రమణ నాయక్. ఇక వీరంతా congress లో చేరిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డిని కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన కూడా రానున్న ఎన్నికల్లో సైనికుల్లా పనిచేసి పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని సూచించారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.